Good morning Vestige, good morning all of you Vestige family members అందరికీ. స్పెషల్గా vestige మూడు నెలల కంటే ఎక్కువ ఉండదు, ఆరు నెలల కంటే ఎక్కువ ఉండదు, ఇందులో సక్సెస్ రాదు అని ఎవరైతే అపనమ్మకంగా కంపెనీ పోతుంది అని అపోహలతో వెస్టేజ్లోకి రాకుండా తెలుసుకోకుండా సో చేసే వాళ్ళని ఎవరైతే వెనుకకు లాగుతున్నారో వాళ్ళందరికీ నేను స్పెషల్గా ఇన్వైట్ చేస్తున్నా. సో కంపల్సరీ కంపెనీ మూడు ఆరు నెలలు కాదు, ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ట్వంటీ ఫస్ట్ యానివర్సరీ జరుపుకోబోతుంది. సో దానికి చీఫ్ గెస్ట్గా msr గారు కొన్ని లక్షల మంది జీవితాలను మారుస్తూ తన మాటల ద్వారా ఆలోచన విధానాన్ని మార్చుకునేటట్టు లీడర్స్గా క్రియేట్ చేస్తూ ఈరోజు నాలాంటి వాళ్ళందరూ చాలామంది లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, జాబర్స్ కావచ్చు, బిజినెస్ పర్సన్స్ కావచ్చు, పొలిటికల్ లీడర్స్ కావచ్చు, డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, టీచర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరూ గురుగారి మాటలు విని మారి ఈరోజు వాళ్ళ లైఫ్ చేంజ్ చేసుకొని, సో ఈరోజు కూడా నా లైఫ్ పూర్తిగా ట్రాన్స్ఫార్మ్ అయింది. ఒక హౌస్ వైఫ్ నుంచి ఈరోజు బిజినెస్ మ్యాన్గా, బిజినెస్ ఉమెన్గా ఎదిగానంటే మాత్రం సో వెస్టేజ్ని ఎంచుకున్నందుకు, msr అసోసియేషన్లో ఉన్నందుకు, సో గురుగారి అడుగుజాడలో టీం బిల్డ్ చేసుకొని ఈరోజు మంచి సక్సెస్ తీసుకున్నాను. సో మీరు కూడా మంచి సక్సెస్ తీసుకోవాలంటే ఒక్కసారి వచ్చి తెలుసుకోండి. సో ఈరోజు మూడు తరాల లైఫ్ చేంజ్ చేసుకోవాలంటే ఒక హాఫ్ డే టైం ఇస్తే చాలు. ఒక్కసారి జిల్లెలు కూడా Brindavan function convention hall June second రోజు ఒక్కసారి వచ్చి తెలుసుకోండి. సో ఈ వీడియో ఎవరైతే పంపుతారో వాళ్ళని అప్రోచ్ అవ్వండి. సో ఇంకా స్పెషల్గా మన టీం లీడర్స్ అందరికీ కూడా వర్క్ చేసే ప్రతి లీడర్ని ఫోకస్ చేయండి. ఫైవ్ పర్సెంట్ నుంచి వెస్టేజ్ని బిలీవ్ చేసి ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళందరినీ ఇన్వైట్ చేయండి. సో థర్టీ రూపీస్ టికెట్ మాత్రమే ఉంది జూన్ సెకండ్కి. లీడర్స్ అందరూ రావడానికి ప్రయత్నం చేయండి. మంచి లైఫ్, మంచి మెసేజ్ తీసుకోబోతున్నాం. ఇంకా ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది వెస్టేజ్లో మన లైఫ్ అని తెలుసుకోవాలంటే లీడర్స్ అందరూ కూడా మన టీంలో ఉన్న లీడర్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేయండి. సో మన జీవితాలు మారినట్టే మనం ఇంకా కొంతమంది జీవితాలు మార్చడానికి ప్రతి లీడరు ఊరూరా ఉద్యమ రథ సారథులై వర్క్ చేస్తున్నారు. సో మీరు ఎవరైతే ఎంచుకున్నారో, ఎవరినైతే లీడర్గా క్రియేట్ చేయాలనుకున్నారో ఆ లీడర్ని ఫోకస్ చేయండి. వాళ్ళ టీంలో ఉన్న ప్రతి కొత్త పర్సన్ వర్క్ చేసే వాళ్ళందరినీ కూడా మీటింగ్ తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. సో మీరందరూ కూడా రావాలని నా తరపున, మన టీం తరపున టీం లీడర్గా నేను మీకు ఇన్వైట్ చేస్తున్నా. సో ప్రతి లీడర్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you leaders and wish you well. Warriors అందరూ కూడా రెడీగా ఉండండి గెలవడానికి, గెలిపించడానికి. So thank you and wish you well.
మనసు వైశాల్యం పెంచుకున్నా.